హాయ్ హాయ్ హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome back to my channel. ఇవాళ వీడియో ఏంటంటే మేము లంచ్లోకి మిరపకాయ పులుసు అయితే చేస్తున్నాను. ఆ ప్రాసెస్ ఎలా చేయాలో మీతో అయితే ఈరోజు షేర్ చేసుకుంటాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, అలాగే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు లంచ్లోకి మిరపకాయ పులుసు అండ్ beetroot fry. మిరపకాయ పులుసు అదేంటమ్మా, మిరపకాయలతో చింతపండు వేసి పులుసు పెడతాను అనుకుంటున్నారా? నో నో నో, నేను కూడా అలాగే అనుకున్నాను. ఈ మిరపకాయ పులుసుకి నాకు ఒక కథ ఉందండి. కథ అంటే కథ కాదులే, నాకు మ్యారేజ్ అవ్వకముందు అసలు మిరపకాయ పులుసు అంటే ఏంటో తెలియదు. మా ఇంట్లో ఎప్పుడు మా అమ్మ చేయలేదన్నమాట. నేను ఫస్ట్ టైం కాలేజీకి ఒకసారి వెళ్ళినప్పుడు ఇంకా ఒకరోజు అయితే నేను కాలేజీకి క్యారేజ్ తీసుకెళ్ళలేదు. మా ఫ్రెండ్ ఇంకా మిరపకాయ పులుసు తెచ్చిందన్నమాట. ఇదేంటివే మిరపకాయ పులుసు అని, ఏం కర్రీ అంటే మిరపకాయ పులుసు అని చెప్పింది. అంటే ఏమో నాకు అప్పుడు పెద్దగా కూరల గురించి తెలియదు కాబట్టి ఏదో తినేసాను, బాగానే అనిపించింది. ఇంటికి వచ్చి మా అమ్మతో చెప్పాను అనమాట, అమ్మ ఇలాగ మా ఫ్రెండ్ మిరపకాయ పులుసు తెచ్చింది, నువ్వు కూడా ఒకసారి నా కోసం చేసి పెట్టవా అంటే, మిరపకాయ పులుసా ఏంటి మిరపకాయలు వేసి చేస్తారా అని మా అమ్మే ఒక డౌట్గా అడిగిందనమాట. ఇంకెందుకు లేదు అయినా నాకు తెలియదమ్మా అనేసింది. సర్లే నేను వదిలేసాను అనమాట. అప్పటి నుంచి మళ్ళీ ఎప్పుడు నేను తినలేదు. మళ్ళీ మ్యారేజ్ అయిన తర్వాత మా అత్తగారు వాళ్ళ ఇంటి సైడ్ అయితే వారానికి 2 సార్లు అయితే మిరపకాయ పులుసు చేసుకొని తింటున్నారు. ఇంకా ఫస్ట్లో నాకు వీళ్ళు చేసేది అంతగా నచ్చకపోయినా తర్వాత తర్వాత అలవాటు అయిపోయింది, బాగుంది అనిపిస్తుంది. నేను కూడా ఇప్పుడు వారానికి 2 సార్లు చేయాలి, వీలైతే 3 సార్లు కూడా చేసుకొని తినే అంత బాగుందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. ఏం లేదు, దానికోసం మిరపకాయలు ఒక 20 అలా తీసుకోండి, టమాటాలు ఒక 2, ఆనియన్స్ ఒక 3 తీసుకొని, ఆనియన్ ఇంకా ఆయిల్ పోసుకొని ఆవాలు వేసుకొని ఆనియన్స్ వేసుకొని, ఫస్ట్ ధనియాలు వేసుకోండి. ధనియాలు వేసుకొని ఎండుమిరపకాయలు వేసుకోండి. ఇంకా ఆనియన్స్ టమాటాలు వేసుకొని బాగా ఫ్రై చేయండి. ఆయిల్లోని బాగా ఫ్రై అవ్వాలన్నమాట. తర్వాత బాగా మగ్గిన తర్వాత టమాటాలు వేసుకొని బాగా మగ్గిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం చింతపండు వేసుకొని బాగా కలిపి బాగా మగ్గనిచ్చి వాటర్ పోసి ఉడికించుకోండి. ఉడికించుకొని దించుకున్న తర్వాత ముద్దకాముతో బాగా మెదుపుకుంటే మిరపకాయ పులుసు అనేది రెడీ అయిపోతుంది. ఈ మిరపకాయ పులుసు అనేది రైస్లో కన్నా సంగటి చేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. సంగటిలోకి అయితే ఇంకా బాగుంటుంది, అన్నంలో కూడా బాగుంటుంది. దానికి తోడు ఏదైనా ఫ్రై ఉంటే ఇంకా సూపర్గా ఉంటుంది అన్నమాట. ఈ వర్షాకాలానికి గొంతు బాగా మూసుకుపోయింది, కోల్డ్ కాఫ్ వల్ల అసలు మాట్లాడలేకపోతున్నాను. కానీ వీడియోస్ చేయాలి, తీసి పెట్టాలి కాబట్టి ఎలాగో ట్రై చేసి మాట్లాడుతున్నాను అన్నమాట. ఇంకా ట్యాబ్లెట్స్ అవి వేసుకోకూడదు కాబట్టి కషాయం లాంటివి తాగినా బిడ్డకి వేడి చేస్తుంది. దానికోసం ఇంకా ఆవిరి పట్టుకుంటూ వేడి నీళ్ళు తాగుతూ ఉన్నాను. కొంచెం బెటర్, బాగానే ఉంది. నాకు స్టార్టింగ్లో అసలు కర్రీసే వచ్చేవి కావన్నమాట, చేయాలంటే టెన్షన్. ఇప్పుడు కూడా కొంచెం టెన్షనే.
నేను ఒకటి రియలైజ్ అయ్యాను, ఏంటంటే మ్యారేజ్ అవ్వకముందు మా అమ్మ చేసి పెట్టేది కదా వంటలు. అప్పుడు ఏది చేసినా ఏంది నువ్వు ఇలా చేస్తున్నావు, బాగానే చేయడం లేదు, బాగాలేదు బాగాలేదని మేము అసలు సరిగా అన్నమే తినేవాళ్ళం కాదు. పాపం మా అమ్మ అప్పుడు ఎంత ఫీల్ అయ్యిందో నాకు ఇప్పుడు అర్థమవుతుంది అనమాట. అంటే నేను ఏదైనా కర్రీ చేసినప్పుడు బాగుంటే మా హస్బెండ్ తింటారు, ఇంకా ఏదైనా ఉప్పు తక్కువ పులుపు ఎక్కువ అలాంటివి అయినప్పుడు చెప్తారు, ఇలా ఈరోజు సరిగా బాగాలేదు, పులుపుగా ఉంది, ఉప్పు తక్కువగా ఉంది, ఏదో ఒకటి చెప్తారు వంకలు. అలా అప్పుడు నాకు బాధేస్తుంది. అప్పుడు అనిపించేది అన్నమాట నాకు, ఒరే మనం ఇంత బాధపడుతున్నాం కదా, ఆ రోజు మన అమ్మ ఇంకెంత బాధపడి ఉంటుందో. నేను మా చెల్లి ఇద్దరం అంతే, ఏంటి ఇలా చేసావు, నీ మొహంలా చేసావు, అది ఇది అని మాట్లాడేవాళ్ళం. ఏమైనా నాకు అప్పుడు తెలియలేదు, మా అమ్మకి ఇప్పుడు సారీ చెప్పాలనిపిస్తుంది, కానీ చెప్పను. నేను మా అమ్మని తిట్టేసినా కూడా మా అమ్మకి సారీ చెప్పకపోయినా నా మనసులో ఎన్నోసార్లు సారీ చెప్పుకున్నాను. మా అమ్మని ఇంకా అమ్మని కాకపోతే ఎవరిని అడుగుతాం చెప్పండి. అమ్మగారింట్లో ఉన్నప్పుడు అమ్మ విలువ తెలీదు, ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా బాగా తెలుస్తుంది అన్నమాట. నేను చాలా ఫీల్ అవుతున్నాను దానికైతే. ఇంకా మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయితే మా వీధిలో అయ్యప్ప స్వాములు పూజ అయితే చేసుకున్నారు. అంటే మా హస్బెండ్ కూడా వేసున్నారని చెప్పా కదా మాల. ఇంకా అందరూ కలిసి అయ్యప్ప స్వామికి పూజ అయితే చాలా బాగా చేశారు. 7 కల్లా స్టార్ట్ చేస్తే నైట్ 12 అయిపోయింది అనమాట. అంత బాగా చేశారు. నేను ఉండి మొత్తం చూద్దాం అనుకున్నాను, కానీ ఇద్దరు పిల్లలు కదా, ఒకరు లేస్తే ఒకరు పడుకోవడం, ఏడవడం, పాలు ఇవ్వడం ఇదే సరిపోయింది. మధ్య మధ్యలో వెళ్తూ ఇలా వీడియో తీసుకుంటూ ఉన్నాను. పూజ అయితే నేను మిస్ అయిపోయాను. ఇంకా లాస్ట్లో వెళ్ళి ఇంకా దేవుడికి అయితే దండం పెట్టుకొని కొంచెం ప్రసాదం అయితే తీసుకున్నాను అనమాట. చాలా బాగా చేశారు సాంగ్స్. మా పిల్లలు ఇద్దరు నిద్రపోవడం వల్ల వాళ్ళ పక్కనే ఉండాలి నేను, ఇంకా నేనైతే మిస్ అయిపోయాను. ఇలా పూజలు వ్రతాలు ఇలా ఉన్నప్పుడు అందరూ కలుసుకుంటే చాలా బాగుంటుంది, చాలా సందడిగా ఉంటుంది. ఎలాంటి గొడవలు లేకుండా ఉంటే ఇంకా బాగుంటుంది అన్నమాట. ఆ రోజు పూజ, ఇంకా పూజ అయిన 1 డే తర్వాత శబరిమలకి అయితే వెళ్తారు. దేవుడు మంచి వాళ్ళకే కష్టాలు పెడతారంటారు కదా, అది నిజమేనా? నాకు ఒకసారి అయితే చెప్పండి. చెడ్డవాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారంట, మంచి వాళ్ళు మాత్రం ఎప్పుడు బాధపడుతూ ఉంటారంట. నాకు కూడా ఇప్పుడే చాలా అర్థమవుతుంది, అవును అది నిజమే అని చూస్తున్నాను. చెడ్డవాళ్ళే చాలా హ్యాపీగా ఉన్నారు, మంచి వాళ్ళేమో ఎప్పుడు బాధలే, ఎప్పుడు వాళ్ళు సుఖపడతారో ఏంటో తెలియదు. మా అమ్మ కూడా చిన్నప్పటి నుంచి పాపం కష్టాలే పడుతూ ఉందంట. చదువుకోలేదు, చిన్నప్పుడే పనికి వెళ్తూ ఉందంట. మళ్ళా మ్యారేజ్ అయింది, పిల్లలు పుట్టారు, అప్పుడు పనికి వెళ్తుంది, ఇప్పుడు పనికి వెళ్తుంది. మా అమ్మని చూస్తే పాపం.